Vemulawada భీమేశ్వర ఆలయంలో భక్తుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు గురువారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. శ్రీ భీమేశ్వర స్వామిని గురువారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు, vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న వారికి వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆలయ ఈవో ఎల్ రమాదేవి స్వామివారి శేషవస్త్రం మరియు లడ్డు ప్రసాదం అందజేశారు. అనంతరం ఆలయ భద్రతను మరింత బలోపేతం చేయడానికి ఏర్పాటు చేసిన 35 సీసీ కెమెరాలు, 15 హ్యాండ్ మెటల్ డిటెక్టర్లు, 5 డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్లను ప్రభుత్వ విప్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని అధికారులకు సూచించారు. భక్తులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ సీఐ వీరప్రసాద్, ఆలయ EE Rajesh, DE Raghunandan, AE Maipal Reddy, AE Ramakrishnarao, ఆలయ ఉద్యోగులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా చూస్తున్నారు వెనక.
రాజరాజేశ్వర భీమేశ్వర భగవాన్. ఓం సంత్వాత్వాసకం సంత్వా సించామి సించామి త్వాసకం సంత్వా సించామి త్వా సించామి సించామి త్వా త్వా సించామి యరుషా యరుషా సించామి త్వా త్వా సించామి యరుషా సించామి యరుషా యరుషా సించామి సించామి యరుషా ప్రజాం ప్రజా యరుషా సించామి సించామి యరుషా ప్రజాం యరుషా ప్రజాం ప్రజా యరుషా యరుషా ప్రజామాయురాజ ప్రజా యరుషా యరుషా ప్రజామాయుః ప్రజామాయురాజ ప్రజాం ప్రజామాయుర్ధనం ధనమాయు ప్రజాం ప్రజామాయుర్ధనం ప్రజావిజప్రాజాం ఆయుర్ధనం ధనమాయురాయుర్ధనం చ ధనమాయురాయుర్ధనం చ ధనం చ ధనం ధనం చ చేతి చ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.